కావాలి కీపు మంచిది, బాగుంది డిజైన్ ఎంత బాగుంది. ఆ లైట్ అయితే బాగా పడుతుంది కానా?
అవును, రేత్రి పూట
మళ్ళీ వద్దాగు.
ఏడో ఇది వేసింది. ఇది ఏడు చుక్కులు ఏడు బాగు. నాకు ఎప్పుడో తెలుసు ఇది చదువుకునేటప్పుడు.
బాగా చేస్తావుగా నువ్వు అనుకోని.
అన్నీ శుభ్రాలు చేస్తున్నారు.
చెయ్యివే ఉంది తెచ్చుకుంటాను.
చూడండి ఎంత ఉందో,
మళ్ళీ ఈడేమోను
చూడండి అసలుకి.
అమ్మ చెల్లేది.
ఇప్పుడు ఇవన్నీ తోమాలి. అది కాక ఈరోజు స్లాబ్ కదా, ఇంటికాడే ఉంటుంది.
అమ్మో.
వెలుగొద్దులు, మొత్తం వెలుగొద్దులు.
ఇప్పుడైతే మేమిద్దరం కడిగి తోమాలి. మా అమ్మ అయితే తోముతుంది. ఎక్కడ పోయేస్తామా?
అదిగో తుడుస్తున్నాయి.
తోమింది తోమింది అంటున్నా. పిల్లోడు చూడు.
ఓయ్
కిట్టమ్మా యాడికి యాడికి బయలుదేరా? ఏరా ఇటు.
జాయి చూస్తాను, బిందెలు బయటే ఉన్నాయి. ఇక్కడ కూర్చోలేతే ఏడ నేను ఇంట్లో కూర్చోండి.
ఇక మేమైతే గ్యాస్ ఆఫీస్కి అయితే వెళ్తున్నామండి. ఈరోజు మా స్లాబ్ కదా. ఇక ఎదురుగా అమ్మ ఇంటికాడ ఉందని చెప్పేసి ఫోన్ అయితే చేశారు. ఇక చాలామందికి తెలుసో తెలీదో గ్యాస్ అయితే ఫ్రీగా ఇస్తున్నారండి. ఫస్ట్ అప్లై చేసుకున్న తర్వాత మనకు అయితే ఫోన్ చేస్తారు గ్యాస్ వచ్చిందని చెప్పేసి. మనమైతే తంబేసి రావాలి. ఇక దానికోసం అయితే నేనైతే వెళ్ళానండి. ఇంకెవరైనా తెలియని వాళ్ళు ఉంటే మాత్రం పెట్టుకోండి, ఫ్రీగా గ్యాస్ అయితే ఇస్తున్నారు. అవుట్ అవుట్ అయ్యో
ఈ పిల్ల
కానీ పో, పో
కబడ్డీ
పో. Out out Sai out. సరే కానీ కానీ ఏంటిదిరా?
ఇద్దరు ఇద్దరు మే మే కౌడి చేస్తా కౌడి చేస్తా ఇద్దరు అక్క
బాగా చేస్తారా? బాగా చేస్తారు.
రారే నువ్వు గెలుస్తాం, మేమే గెలుస్తాం, మేమే గెలుస్తాం.
ఒరుగులు.
డబల్ సరే
<laughs>
మీ సైడ్ ఆడతాడు ఇంకా. మా సైడ్ ఇంకా. కబడ్డీ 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 కబడ్డీ. మూడే
రే తీరా.
నువ్వు అదే పో. కబడ్డీ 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 కబడ్డీ.
అయ్యా
కబడ్డీ కబడ్డీ కబడ్డీ.
అవుట్ అవుట్ కాదు, చిన్నగా అవుట్. ఆ పిల్ల ఏంది ఏడుకొచ్చి కూర్చుంది.
అబ్బో
ఇప్పుడు ఇవన్నీ ఈ పిల్ల ఎక్కి పైన ఎక్కి పెట్టిద్ది
నేనే
నేనే నేనే
ఇవన్నీ.
అందుకు ముందుగా నేనే పెట్టా.
అవును, ఒక్కసారి చిన్న పెట్టాడు, ఒక్కసారి అప్పుడు ఎప్పుడో చిన్న పిల్లోడు అప్పుడు.
అవునా? అబ్బో
రే చిన్నగా అబ్బాయి లేచాడా నీకుంది
అమ్మో పొరుగు ఉంది.
బరువు ఉండి, బరువు ఉండి పట్టుకోవద్దు, బరువు లేని.
చిన్నదంటే
నేను మా తెలుసా అక్క, మా చూపి అక్క కబడ్డీ.
ఏయ్ చూపిత్తేరా, చూపిస్తాను.
ఏ కబడ్డీయా? ఏ మేము కబడ్డీ ఆడతాం.
నువ్వు ముందు రే రే ఇట్లా రేగల ఇటు
నువ్వు అరే వాళ్ళు
ఇందాక కాల్చులో చూడు.
వచ్చి.
నలుగురు, నేను ఒక్కడిని.
అర్రబాకు అర్రబాకు వెయ్యిరా, తెచ్చినట్టు చదువుతున్నావు కదరా దున్నా.
నువ్వు
పైకి ఎక్కుదురా
నిన్న
ప్రసన్న.
అక్కడ దాకా ఆపేసి
నేను ఎప్పుడు తెచ్చాను?
మణి అక్కడ ఆపర్ల పేపర్లు ఉండేదమ్మ.
నేను ఎక్కుతా అట్టా
అందుకే అప్పుడే ఏం చేసావు?
నేను ఎక్కుతా, వద్దులే ఎక్కుతా, ఈజీ ఎక్కుతా. ఆడ కాలు పెట్టి ఆడ కాలు పెట్టి.
ఆ చెప్పా నుంచి
Hi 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 friends, hi friends. ఆడ ముచ్చుబల్ల కోతి ఉంది చూడండి, ముచ్చుబల్ల కోతి, ముచ్చుబల్ల కోతి ఫ్రెండ్స్,
హాయ్ హాయ్ ముచ్చట్లు పోతాను.
ఆయిల్ వేసుకుంటా.
ముచ్చుబల్ల కోతి. హాయ్ ఫ్రెండ్స్, పట్టాలేస్తుంది.
నువ్వు ఎక్కుతావు అంటారు ఇప్పుడు?
హాయ్ ఫ్రెండ్స్,
రే వద్దురే.
ఇవ్వండి.
ఇట్లా ఇటు నుంచి పెట్టుకుంటూ పో, ఇటు నుంచి ఇటు ఉండి ఇటురా టిఫిన్ ఇరా.
అంత
అవి అంటీరా, అదంటి బ్రష్ అంటే అడిగి సాయి నువ్వే బ్రష్
సైకుతి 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 మణికంటు మణికంటు మణికంటు
అబ్బాయికి.
ఇటు
పుట్టించుకుంటా చాయ్ మణికంట మణికంట.
ఏ ఏ ఏ ఏ ఏ
అమ్మ పడతావు రే, దిగరే. మా డాన్స్ చేస్తున్నాడు తీమో.
చూశారు లేరా పుచ్చిలాగా పుచ్చి కాదు ఇంత నుంచి బాగా పెసట కడకల్లారు.
అయ్యో అన్ని పడేశాడు, అన్ని పడేశాడు.
ఈసారి ఎడగడు
అవి కొడుతున్నాడు. మాకు రాదు,
బాగా తెచ్చుకోకుండా నాగమ్మని తోడు వేసుకొని ఇద్దరు దిగారు.
డబ్బు
నాకు నా చెప్పింది గొల్లి.
నువ్వు చెప్పావంటగా పొమ్మని, పొమ్మని చెప్పావంట.
వీడియోలో పడిద్ది.
ఐదుగురేమో ఐదుగురేమో
ఇప్పుడు ఎంతమంది వెళ్ళారు మీరు? ఎనిమిది మంది వెళ్ళారు కదా. అంతే
చేస్తాము. ఆయన ఆయన నిన్న లేదు, కోపంగా ఉంటున్నాడు.
పాపం అంటే మీరు ఆయన వచ్చేటప్పటికి లేచారు.
చెమ్మలు లేచారంటే ఈ ఆటోలు కూడా పోయినాయి అమ్మాయి. ఐదు దాటింది మేము
మీరు మీరు లేచినాక ఎంతసేపు వచ్చింది ఆటో?
ఎమ్మటే వచ్చింది.
ప్లేట్ అంటే తీసురా, ఆ ప్లేట్ పెట్టించేటప్పుడు
అంటే వాళ్ళు అంత చూడరు.
ప్లేట్ అంటే మా ప్లేట్ అంటే తీసుకురమ్మా తర్వాత.
ప్లేట్ అంటే
లేదా ప్లేట్
ఏమ్మా
దానికి ఏమలేదు,
ఎవరినైనా ఎందుకు
అమ్మ అలవాటు కదా.
అలవాటు.
ఓయ్
ఏమేమి ఇవన్నీ అక్కడ వేస్తారు.
నీళ్ళు తాగుతావా? చూడు, నీళ్ళు తాగుతున్నాడు. నీళ్ళు తాగుతున్నాడు.
పోయి చూపి పోయి.
మరి ఈ చేయగలరు
అప్పుడు చలిమంట కాసుకోవచ్చు.
అని అసలు చెప్పు చెయ్యి. గెలిచాడు. అడుబా అడుపండి,
అక్కడ చలిమంట కాసుకోవచ్చు.
కాల్చు.
ఇంట్లో కట్టపడకూడదు.
అమ్మో,
చేస్తాడే.
కూర్చో, ఇప్పుడు కాల్చుకోండి.
ఏం కాదు, ఇప్పుడే సరేసా మీకు.
ఇక్కడ కూర్చోయ్యా నువ్వు, ఇక్కడ కూర్చో.
అట్లే.